ఓం నమో వెంకటేశాయ. కోనసీమ జిల్లా కోనసీమ తిరుమల వాడపల్లి ఏడు శనివారాల వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. ఈరోజు సుప్రభాత శ- శనివారం అనగా స్వామివారికి సుప్రభాత సేవ అనంతరం అర్చన, అర్చనానంతరం స్వామివారికి శ్రీ వెంకటేశ్వర సహిత లక్ష్మీ హైశ్వరి హోమం జరపబడింది. తదనంతరం స్వామివారికి ద్రవిడ వేద పారాయణ అనంతరం బాలభోగ నివేదన స్వామివారికి విశేషంగా తొలి హారతతోటి తొలి హారతతోటి ప్రారంభమై తదనంతరం స్వామివారికి సర్వ భక్తులకి సర్వదర్శనం ఏర్పాటు చేయడం అనేది. ఓం నమో వెంకటేశాయ.
ఆ, నా పేరు అశ్విని అండి. మేము కండవెల్లి నుంచి వచ్చ- వచ్చాము. మేము నా టెన్త్ క్లాస్ నుంచి ఈ గుడి తెలుసు, అప్పటి నుంచి వస్తానే ఉన్నాము. ఈ దేవుడు నాకు చాలా నమ్మకమైన వారు, అప్పటి నుంచి వస్తూనే ఉన్నాను. ఆ, నా బీటెక్ అయ్యాక స్వామివారిని వేడుకున్నాను నాకు జాబ్ రావాలని. ఆయన మహత్యం వల్ల నేను డిఎక్సి టెక్నాలజీస్లో సాఫ్ట్వేర్ జాబ్ కూడా వచ్చింది. అప్పటి నుంచి ఎప్పుడు హైదరాబాద్ నుంచి వచ్చినా ఈయన్ని దర్శనం చేసుకోవడానికి వస్తాం మేము, మా ఫ్యామిలీ అందరం.
అందరికీ నమస్కారం. నా పేరు ఇందిర. నేను ఇక్కడే రావులపల్లెలో ఉంటాను. ఇక్కడ కోనసీమ తిరుమలగా చెందిన వాడపల్లి. ఇది చాలా ప్రసిద్ధమైనది. ఇక్కడ కొంతకాలం నుండి చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు. ఎందుకంటే అనుకున్న కోరిక ఏదైనా సరే నెరవేరుతుంది. అది చాలా మందికి నమ్మకం. ఇక్కడ నుంచే కాదు, పలు ప్రాంతాల నుంచి కూడా జనాలు వస్తారు. నాకు అనుకున్న కోరిక నెరవేరింది. నేను చా ఒక సంవత్సరం క్రితం ఎగ్జామ్ రాశాను. అయితే అందులో అనుకోకుండా పాస్ అయ్యాను. మళ్ళీ అదే రాస్తే అందులో నాకు జాబ్ వచ్చింది అకౌంటెంట్ కింద.
నమో వెంకటేశాయ. నా పేరు ఉడత ఆ, వెంకట రంగారావు అండి. ఆ, ఇది నేను ధవళేశ్వరంలో ఉంటాను. నేను రెగ్యులర్గా ఈ టెంపుల్కి అయితే వస్తూ ఉంటానండి. ఈ గుడి అయితే చాలా ప్రాముఖ్యతమైంది. ఇక్కడ ఆ, మేము చూస్తూ ఉండగానే ఎంతో అభివృద్ధి చెందింది టెంపుల్. ఇక్కడ కమిటీ వాళ్ళు కూడా చాలా బాగా చేస్తున్నారు. ఇది ఇది ఏంది, ఎందుకు ఇంత ప్రాముఖ్యత ఏంటంటే మన మనసులో ఉన్న కోరికలు ఇక్కడ చెప్పుకోవడం, అవి కొంతవరకు అవన్నీ కూడా ఆ కోరికలన్నీ ఫుల్ఫిల్ అవ్వడం వల్ల చాలామంది ఇక్కడికి రావడం, ప్రాముఖ్యత పెరగడం కూడా జరిగింది. ఈ వెంకటేశ్వర స్వామి యాక్చువల్గా ఆ, చెక్కతో వుడ్తో తయారు చేసిన స్వామి. యాక్చువల్గానే ఇక్కడ నిత్యం కూడా ఆ, ప్రసాదం అది ఉంటుంది. దేవుడికి వైష్ణవ టెంపుల్ కాబట్టి ప్రసాదం లడ్డు ఇస్తుంటారు. ఎంతో అద్భుతంగా ఉంటుంది లడ్డు. తర్వాత ఇక్కడికి వచ్చేవాళ్ళు అందరూ కూడా ఇక్కడ ఏడు సార్లు ప్రదక్షిణాలు చేస్తారు. ఏడు సార్లు ప్రదక్షిణాలు చేసి అలాగా ఏడు వారాలు వచ్చి చేసుకోవాలని ఒకటి ఒక నిర్వ ఆ, ఒక సాంప్రదాయం ఉంది. ఈ ఏడు వారాల్లోనే అతను అనుకున్న కోరికలు అవి తీరుతాయని చెప్పి మేము కూడా మనసులో చిన్న చిన్న కోరికలు ఉన్నాయి. ఆ కోరికలు దేవుడి దగ్గర చెప్పుకుందాం అని చెప్పి ఆ, మా మిస్సెస్ వాణి, తను, నేను కలిసి వచ్చి ఇది యాక్చువల్గా మూడో వారం యాక్చువల్గా చేస్తున్నాము. ఇక్కడికి రావడం జరిగిందండి. Thank you అండి.
లక్ష్మి అని నా పేరు. మేము అశ్వారావుపేట నుంచి వస్తున్నామండి. ఏడు వారాలు పూర్తయినాయండి. మేము అనుకున్న కోరిక నెరవేరింది. అందుకే మళ్ళీ వస్తున్నామండి. అప్పటి నుంచి వస్తూనే ఉన్నామండి.
స్వామివారి మహాత్మ్యం ఏంటి?
మా అబ్బాయి మారాలని దండం పెట్టుకున్నానండి, మారారండి. చదువు చదువు జాబ్ రావాలని మళ్ళీ వస్తున్నామండి.
కుటుంబంలో.
మా పాపకి జాబ్ వచ్చిందండి. అదే సార్ అండి. మా అబ్బాయి కూడా, మా చిన్న అబ్బాయికి, మా పెద్ద అబ్బాయికి, ముగ్గురు అబ్బాయిలు అండి. అబ్బాయిలకి జాబులు రావాలని కోరుకుంటున్నామండి.
శ్రీ ఓం నమో వెంకటేశాయ. మేము ఆచంట నుంచి వచ్చామండి ఈ గుడికి. ఇది రెండోసారి అండి రావడం. ఇక్కడ చాలా మంది చాలా చాలా రకాలుగా చెప్పారు. చాలా మంచిది ఇక్కడ జరుగుతుంది, మంచి జరుగుతుంది అని ఇక్కడికి వెళ్తే చెప్పడంతో అది విని వచ్చామండి. అందరికి కూడా మంచి జరుగుతుంది, మాకు కూడా మంచి జరుగుతుందని ఆశిస్తున్నామండి.